హాయ్ అండి అందరికీ. నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారండి. ఈరోజు అయితే ఒక చక్కటి ప్రదేశానికి అయితే వచ్చాను. విశాఖ organic Mela అండి. చూడండి, ఇదంతా కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇది ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో పెట్టడం జరిగిందండి. ఈరోజు అయితే లాస్ట్ డే కాబట్టి సండే ఒకటి మేమందరం కలిపి విజయనగరం నుంచి మేమందరం 10 మందిలా వచ్చామండి. మా ఫ్రెండ్స్ అందరం కూడాను చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇగోండి మా ఫ్రెండ్స్ అందరూ కూడాను, మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేసాం. చాలా మిస్ అయ్యేవాళ్ళము నిజంగా రాకపోతే మాత్రం. నేను ఎడ్ల బండి నుండి భలే తయారు చేశారు ఇదంతాను. అంతా పల్లెటూరు వాతావరణంలాగా. ఇవి చూడండి, పుంగనూరు ఎద్దండి ఇది. భలే ఉంది, చాలా పొట్టిగా బలంగా ఉంది. ఇదైతే ఆవు. ఇదైతే చాలా ఫ్రెండ్లీగా అనిపించిందండి మాకైతేను. దగ్గరికి వెళ్ళంగానే చాలా బాగా చూస్తూ మెడ అది చక్కగా రాయించుకుందండి. చిన్నప్పుడైతే మా ఇంట్లో కూడా మేము పెంచేవాళ్ళం ఆవుల్ని. మళ్ళీ ఈరోజు ఇలాగ ఈ విధంగా ఆవును చూసి దానికి అలా చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఎక్కడెక్కడ ఏమిటేంటి పెట్టారు అన్నది ఇంకా స్టార్ట్ చేసామండి, చూడడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా చాలా బాగా గడ్డితో చిన్న చిన్న కుటీరాల్లా తయారు చేసి చాలా బాగా అరేంజ్ చేశారండి. పూర్వం మట్టి కుండల్లోనే వండుకునేవారు కదండి చాలామంది. మట్టి కుండలో వండుకుంటే ఎంత ఆరోగ్యం అన్నది తెలుసు కదండి అందరికీ. కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చు, అలాగే ఏ ఏ కూరలు ఏ విధంగా పండించుకోవచ్చు అన్నది ఇక్కడంతా ఒక బాగా అరేంజ్ చేసి ఒక మేడం గారు చెప్తున్నారండి. ఆవిడ మాటల్లోనే విందామండి.
అలసిపోకుండా అతనికి ఉండే పొలంలోని తక్కువ పొలంలోనైనా వ్యవసాయం చేసుకోవచ్చు. చేసుకునే విధానాన్ని నేర్పించేది ఏటీఎం మోడల్. దీని ద్వారా మనకి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం కారణం ఏంటంటే మేడం, మన రైతులు చిన్న ప్లేస్ ఉన్న ఏదున్నా అలా వృధా పోకుండా ఈ వ్యవసాయం చేసుకుంటే ఇంటికి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ కూరగాయలు అందజేసుకోవచ్చు.
ఈ విధంగా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారండి. చాలా బాగా డెకరేట్ చేశారు ఇదంతా కూడాను. ఇగోండి మట్టి పాత్రలు ఇవన్నీ కూడాను చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు ప్రతి స్టాల్ చూపించాలన్న ఆలోచనతోనే నేను ఈ విధంగా అన్నీ చూపెడుతున్నానండి. ఒకటి ఒకటి నేను ఎంతవరకు చూపించగలను అంతవరకు చూపెడతాను. మొత్తం 175 stalls పెట్టారండి. అన్ని stalls అయితే తిరగడం అయితే నాకైతే కష్టం, చూపించినంత వరకు పెడతాం. ఇగోండి మనందరికీ నచ్చిన అసలైన స్టాల్ దగ్గరికి వచ్చేసానండి నేను. చూడంగానే చాలా మొక్కలు ఉన్నాయండి, రకరకాల మొక్కలు, ఇండోర్ plants, అవుట్డోర్ plants ఉన్నాయి, ఫ్లవర్ plants ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. చాలా బాగా తక్కువ రేటుకే అమ్ముతున్నారండి. ఇంకా వాటిని వదలబుద్ధి కాదు కదా మనకి, మన గార్డెనర్స్ అందరికీ కూడా. చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. కొన్ని మొక్కలు అయితే వాటి పేర్లు కూడా నాకు తెలియవండి. ఇండోర్ plants పేర్లు అలాగే చాలా ఉన్నాయండి. ఇగోండి ఇక్కడైతే మొక్కలకు కావాల్సినవన్నీ కూడా అమ్ముతున్నారు. చూడండి plants అన్నీ ఎంత బాగున్నాయో. చామంతులు అయితే మరి చెప్పక్కర్లేదండి, చాలా అందంగా ఉన్నాయి. మొత్తం అన్నీ బ్లూమింగ్స్తో ఉన్నాయండి. ఇవన్నీ మనీ plants అండి, చామంతి మొక్కలు. ఇంకా నేను చాలా రకాలైతే కొనుక్కున్నాను మొక్కలు. క్రీపర్ plants కొనుక్కున్నానండి. అలాగే చాలా ఉన్నాయి. ఇండోర్ plants అయితే మాత్రం కొద్ది కాస్ట్ అనిపించాయండి నాకు. చాలా వెరైటీలు ఉన్నాయి. గార్డెన్కి సంబంధించి ఈ విధంగా stalls అయితే పెద్ద పెద్ద stalls అరేంజ్ చేసుకున్నారండి. వాటికి కావాల్సిన కంపోస్ట్లని, వేపిండని, ఇంకా చాలా రకాల ఫర్టిలైజర్స్ అని అన్నీ అమ్ముతున్నారండి. అందరికీ అవైలబుల్గా ఉండేటట్టు. అలా గ్రో బ్యాగ్స్ అని. ఇగోండి చూడండి చామంతి మొక్కలు ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూస్తే చూడముచ్చటగా అనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది. వీటి దగ్గర అయితే చాలాసేపు ఉండిపోయాను నేను. ఇగోండి ఈ ప్లాంట్ అయితే మాత్రం మరి కొనేసాను. అదైతే 200 నాకు ఇచ్చారు. 200కి అయితే నేను ఆ ప్లాంట్ అయితే కొన్నాను. అలాగే కొన్ని పక్కన ఉన్నాయి కదండి, ఇలా ఒక్కొక్కటిగా కొనుక్కొని పేర్చుకుంటున్నాను. చూడండి ఏటికొప్పాక బొమ్మలండి, కొండపల్లి బొమ్మలని కూడా అంటాం కదా, అవన్నీ చాలా బాగా పెట్టారండి. చాలా చూస్తే చాలా ముచ్చటగా అనిపించాయి. ఆ బొమ్మలను అయితే వదలబుద్ధి కాలేదు, కానీ వాటికి ఉండే కాస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇవైతే మరి చూడడం వరకే జరిగింది, కొనలేకపోయాను నేను. చాలా అందంగా ఉన్నాయండి. కుర్చీలని, చాట్లని, ఇలా రకరకాల బొమ్మలు ఉన్నాయండి. చిన్న చిన్న వంట పాత్రలని. చూడండి పిల్లలిద్దరూ వైజాగ్ వాళ్ళిద్దరూ కలిసి పెట్టారండి ఈ స్టాల్ని. చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది, ఎందుకంటే హ్యాండ్మేడ్ కదా. ఇంకా రకరకాల ఆర్గానిక్ సంబంధించి చిరుధాన్యాలని, అలాగే దేశీయ ఆవు నెయ్యిలని, ఇలా రకరకాల చాలా stalls ఉన్నాయండి. ఇవైతేను కొన్ని డ్రింక్స్ టైప్లో కూడా ఉన్నాయండి. చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. చాలామంది వచ్చారండి. ఇవన్నీ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళన్నీ ప్యాకెట్స్ అన్నీ చూసి కావాల్సినవి నచ్చినవి అన్నీ కొనుక్కున్నారండి. ఆర్గానిక్ దినుసులండి మనం పప్పులు, శనగ పలుకులు ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. అలాగే చిరుధాన్యాలు అంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయండి. అన్నీ ప్యాకింగులు చేసుకొని అర కేజీ, పావు కేజీ అంటూ రకరకాలుగా అన్నీ అమ్ముతున్నారు, అందరికీ అవైలబుల్గా ఉండాలని. ఇక్కడైతే చూడండి, కొన్ని వంటలు కూడా తయారు చేసి ప్యాకింగ్లు చేశారండి. ఇదిగోండి, అవన్నీ కూడా సగ్గుబియ్యం వడియాలు. అలాగే ఇవన్నీ ఏలక్కాయలు, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదండి, మసాలా దినుసులు, మనం నిత్యం వాడుకునే పప్పులండి. అలాగే బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం అని ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. చాలా రకాలన్నీ ఆర్గానిక్గా పండిస్తూ మన రైతులందరూ చాలా బాగా అవేర్నెస్ తెస్తున్నారండి. ఆరోగ్యాన్ని మనందరికీ ఇస్తున్నారు. ఇలాంటివన్నీ వాడాలి తప్పనిసరిగా మనం. ఇక్కడ కూడా గార్డెనింగ్ సంబంధించి plants ఉన్నాయండి. అలాగే గ్రో బ్యాగ్స్ అని ఇలా చాలా రకాలు అమ్ముతున్నారండి. ఇవన్నీ కూడాను బాగా పెట్టారండి stalls మాత్రం. ఒక్కొక్కటిగా చూసుకుంటూ మేము వస్తున్నామండి. ఇక్కడ కూడా చూడండి, చాలా బాగా అరేంజ్ చేశారు. వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి మరీ కూడా అందరికీ చెప్తున్నారు. వాళ్ళు కూడా అవి విని కొనుక్కోవడం జరుగుతున్నదండి. ఇక్కడైతే అన్ని కషాయాలండి, మొక్కలకు సంబంధించి గోకృపామృతం అని, దశపర్ణిక కషాయం అని ఇలా రకరకాలు అమ్ముతున్నారండి. ఇవి కూడా చాలామంది మొక్కలకు సంబంధించి కొనుక్కుంటున్నారండి. చాలా మట్టుకు చిరుధాన్యాలు ఎక్కువ అమ్ముతున్నారండి. రైతులందరినీ కూడా ఎంకరేజ్ చేయమని వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరిని. ఈరోజైతే ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారండి. చాలా బాగా ఉన్నాయి చూడండి, ఇవన్నీ stalls. మనం ఇవన్నీ ప్రతిదీ చూసుకోవడం అంటే చాలా కష్టమే. అలాగే కొన్ని ఆర్గానిక్గా పండించిన కూరలని అమ్ముతున్నారు. ఇవన్నీ వాటర్ plants అండి. ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. గాజు సీసాలు అమ్ముతూ ఉంటారు కదా, వాటర్ వేసి ప్లాంట్ బతుకుతూ ఉంటుంది. మనందరం చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తాం కదండి గార్డెన్కి సంబంధించి. ఆర్గానిక్ ప్రభ అండి తను, ప్రవీణు, తనతో పాటు మేము కలిసాం తనల్ని. అలాగే తిని స్వరూప అండి, తిను కూడా చాలా బాగా గార్డెనింగ్ చేస్తారు ఈవిడ కూడాను. అలాగే వెంకట్రావు గారు అని మా విజయనగరం నుంచి వచ్చారండి. ఈయనకు అవార్డు కూడా వచ్చింది. పీవీసీ పైప్స్తో ఎలా తయారు చేసుకోవాలి స్టాండ్స్ అన్నది డెమో ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మ్యాడ్ గార్డెన్ మాధవి గారు, అలాగే చాలామంది ఉన్నారండి గార్డెనర్స్ అందరూ కూడా. అందరినీ కలవడం జరిగింది. ఇక్కడ పంచలోహ విగ్రహాలు కూడా అమ్ముతున్నారండి. అవి కూడా చాలామంది చూస్తున్నారు. ఇక్కడ మీటింగ్ హాల్కి అయితే మనం వచ్చామండి. ఎప్పటి నుంచో ఆర్గానిక్గా పండిస్తున్న పెద్దవాళ్ళందరూ కూడా మంచి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి మాకు. ఏ విధంగా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు మొక్కల్ని తక్కువ బడ్జెట్లోని అన్నట్టు, మన కుటుంబానికి మనం మంచి ఆహారాన్ని ఇవ్వాలి అన్నట్టు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చాలామంది వచ్చారు, అసలు ఖాళీ కూడా లేదండి. పిల్లలకు అమృతాన్ని పంచి ఇవ్వండి అన్నట్టు చాలా బాగా చెప్పారండి. నాకు వాళ్ళ పేర్లు అయితే చాలా మటుకు తెలీదు. నేను రావడం కూడా ఈ మేళాకు కొత్త, నేను ఇదే ఫస్ట్ టైము. వాళ్ళు చెప్పిన ఎన్నో మంచి విషయాల్ని నేను క్యాచ్ చేయగలిగానండి. ఆయన మాటలు, ఆయన ప్రసంగం కూడా చాలా బాగుంది. ఆయన మాటల్లోనే మనం విందామండి.
తప్పనిసరిగా మన ఇంటి మీద కూరగాయలు పండించుకొని తినాల్సిందే. అటు వాడు మాత్రం అమృతాన్ని తీసుకున్నట్టు. అలాంటి వ్యక్తులు మాత్రమే తన బిడ్డకి అమృతాన్ని పాల ద్వారా ఇస్తారు. బిడ్డకి విషాన్ని పంచకూడదు, బిడ్డకి అమృతాన్ని మాత్రమే ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లులు. కానీ ఈరోజు ఇచ్చే తల్లులందరూ కూడా బిడ్డకి విషాన్ని ఇస్తున్నారు. దాని కారణంగానే ఐదు యొక్క సంవత్సరాల పిల్లకి, 5 సంవత్సరాల పాపకి, పిల్లవాడికి షుగర్ వ్యాధి వస్తుంది. వాడికి ముందు టాబ్లెట్ వేసుకొని అన్నం తినాలి ఎట తెలుసు? దీనంతటి కారణం ఎవరు? ఎవరో కాదు, మనమే. మన పిల్లవాడికి షుగర్ రావటానికి కారణము మనమే, గుర్తుపెట్టుకోండి. అందుకే మన స్వార్థంతో మన కుటుంబం బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన Visakhapatnam గా మారాలి, ఆరోగ్యవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా మారాలి, ఆరోగ్యవంతమైన ఉత్తరాంధ్రగా మారాలి అనేటువంటి ఒక ఆలోచనతో మనందరం.
తక్కువ ప్లేస్ ఉన్నా కూడా మన అవకాశాన్ని బట్టి మనం మొక్కల్ని పెంచి కెమికల్ లేని ఫుడ్ని మనం తినాలి అన్న బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. ఇప్పుడైతే మాధవి గారు చెప్పినవి కూడా వినండి.
సో ఇంకా ఎక్కువ గ్రీనరీని మనం పెంచడానికి అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. మన ఐడియాస్ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ షేర్ చేసుకుంటూ, I mean ఇంటి స్థాయి నుంచి మనం దేశం, ప్రపంచం మొత్తం హోల్ ప్లానెట్ అంతా గ్రీన్గా మార్చడానికి మన వంతు మనం ఇనీషియల్గా మనం తీసుకునే ప్రతి స్టెప్ అది మిగిలిన వాళ్ళందరినీ మన వెనకాల నడిచేలా చేస్తుందండి. అండ్ I know ఇప్పుడు కుమారస్వామి గారు చెప్పినట్టు రైట్ వర్డ్ అండి, అమృతం. మనం ఆ అమృతం విలువ తెలుసుకున్నాం కదా, సో మిగిలిన వాళ్ళకు కూడా ఆ అమృతం విలువ తెలియజేయాలండి. మీరందరూ కూడా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఈ స్పిరిట్ ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ ఇంకొక విషయం నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మనం గార్డెనింగ్ చేస్తూ ఉన్నప్పుడు మనకి నేచర్తో కనెక్టివిటీ చాలా ఎక్కువ పెరిగిపోతుంది. చాలా ఓవర్ సెన్సిటివ్గా అయిపోతున్నాం. ప్రతి దానికి మనం చాలా సెన్సిటివ్గా, అంతకు ముందు ఇప్పటికీ మనలో మనం చేంజ్ చూస్తే ఎంతో తేడా ఉంటుంది వ్యక్తిగతంగా అండ్ మెంటల్గా చూసుకోవచ్చు, ఫిజికల్గా కూడా చాలా చేంజెస్ వస్తున్నాయి. సో మీరు అందరికీ తెలుసు, బట్ అందరికీ తెలియజేస్తేనే చిరంజీవి గారు అన్నట్టు చేంజ్ అనేది రాగలదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, Growing and feeding a family natural food అనేది మన వ్యక్తిగతం. బట్ అది చేస్తూనే మనం సొసైటీకి ఏదైనా చేయగలమంటే, ఇప్పుడు ఈ ఇయర్ ఎంత క్లైమేట్ చేంజ్ నోటీస్ చేస్తాం, పొల్యూషన్, ఉషా గారు అన్నట్టు పొల్యూషన్ కూడా ఎక్కువైపోయింది మనకి. సో మనం లైక్ కంపోస్టింగ్ అందరం చేస్తున్నాము. సో ఆ వేస్ట్ సెగ్రిగేషన్ అనేది మన ఇంటి స్థాయి నుంచి పచ్చివన్నీ కూడా మన మొక్కల కోసం కంపోస్ట్ చేసుకుంటూ, అండ్ మనం ఏదైతే రీసైకిల్ చేయడం పాసిబుల్ కాదో అది మళ్ళీ మనం మన గార్డెన్లో యూజ్ చేసుకుంటూ, లేకపోతే మాక్సిమం బయటికి వెళ్ళేవి తగ్గించుకుంటూ ఉంటే బోల్డ్ అంత హెల్ప్ మనం మన మున్సిపాలిటీస్కి చేయొచ్చండి. అండ్ ఆల్సో ఆ అవేర్నెస్ అనేది.
ఇక్కడ సిటీజీ గార్డెనర్స్ ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు ఎలా పెంచుతున్నారు అన్నది మొక్కలన్నీ పెట్టి బాగా stalls పెట్టారండి. అందరికీ తెలియపరచడానికి చాలా రకరకాల సీడ్స్ కూడా ఉన్నాయి. ఆ సీడ్స్ని కూడా మనం ఎలాగా నిల్వ ఉంచుకోవాలి అన్నది ఇవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. నేనైతే మాధవి గారితో మాట్లాడడం జరిగిందండి ఆవిడతోని. అలాగే ఏసీహెచ్ గార్డెన్ ప్రియా గారండి, ఆవిడ కూడా నన్ను కలిశారు. చాలా బాగా మాట్లాడారు ఆవిడ కూడాను. సీనియర్ మోస్ట్ యూట్యూబర్స్ అందరినీ కూడా నేను కలిశానండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగాను. చాలా సరదాగా బాగా కలిసిపోయారండి నాతోని. ఈవిడ స్వరూప గారండి, ఈవిడ కూడా చాలా బాగా గార్డెనింగ్ చేస్తారు. అలాగే ఆవిడ కొన్ని సీడ్స్ కూడా నాకు ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రవీణ్ గారిని కూడా కలవడం జరిగిందండి. అందరినీ కలవడం చాలా సంతోషం అనిపించిందండి. నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.